హాయ్ అండి అందరికీ, మామిడికాయ పప్పు చేసుకుందాం రండండి. ఎండాకాలం వచ్చేసింది కదా, ఒక్కసారైనా మామిడికాయ పప్పు ఎవరైనా తినకుండా ఉంటారా? దీనికోసం ఒక కప్పు వరకు కందిపప్పును అయితే తీసుకొని రెండుసార్లు కడిగి కుక్కర్లో అయితే వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక ఆనియన్ని, ఐదు నుంచి ఆరు వరకు పచ్చిమిర్చిని, అదేవిధంగా ఒక పెద్ద మామిడికాయని కూడా వేసుకున్నాను. ఇక్కడ నేను టెంక కూడా వాడుతున్నానండి. టెంక ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ టెంకని వేసుకొని తింటుంటే చాలా ఫీల్ అవ్వచ్చండి. ఆ తర్వాత దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి కుక్కర్ విజిల్ అయితే పెట్టాలి. ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే లోపల నుంచి పప్పు అనేది పొంగకుండా అండి. ఇలా పప్పు అంతా నాలుగు విజిల్స్ పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఆ తర్వాత విజిల్ ఓపెన్ చేసేసి రుచికి సరిపడా ఉప్పుని, అలానే చిటికెడు పసుపుని, చిటికెడు జీలకర్ర పొడిని, అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు కూర కారంని కూడా యాడ్ చేసుకొని పప్పునంతా చక్కగా మెదుపుకోవాలండి. చక్కగా ఉడికిపోయింది కదా మామిడికాయ పప్పు. దీంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ నేను మరీ గట్టిగా ఉంటే బాగోదు కదా, అందుకనే కొద్దిగా వాటర్ అయితే వేసుకున్నాను. నాకు ఇక్కడ మామిడికాయ టెంక అంటే చాలా ఇష్టం అండి పప్పులోని. మీకు కూడా ఇష్టమైతే కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాణీ పెట్టుకొని బాణీలోని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ఐదారు ఎండుమిర్చిని అయితే తీసుకున్నానండి. వాటిని తుంచుకొని చక్కగా దోరగా అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా పచ్చిశనగపప్పుని, కొద్దిగా మినపప్పుని యాడ్ చేసుకొని ఇవి రెండు కాస్త దోరగా అయితే వేయించుకోవాలి. ఆ తర్వాత దీంట్లోనే ఒక పావు చెంచా వరకు ఆవాలని, అలానే ఐదు నుంచి ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ వెల్లుల్లి అనేది అస్సలు స్కిప్ చేయకండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి ఒక ఉల్లిపాయని, అలానే రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసి ఉల్లిపాయ కొంచెం మెత్తపడే వరకు మనం మగ్గించుకుంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మెత్తపడ అవసరం లేదు, కొంచెం మెత్తపడితే సరిపోతుంది. ఆ తర్వాత దీంట్లోనే ముందుగా మనం మెదిపి పక్కనైతే ఉంచుకున్నాం కదా, ఆ పప్పునైతే ఈ తాలింపులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అయితే కరెక్ట్గా వేగిపోయిందండి. ఇప్పుడు పప్పు అయితే యాడ్ చేసేసుకుందాము. ఇలా పప్పు అంతా యాడ్ చేసుకొని కొద్దిగా కుక్కర్లో వాటర్ పోసుకొని అవి కూడా యాడ్ చేసుకుంటే ఇంక అంతే అండి. ఎంతో సింపుల్ అండ్ టేస్టీ మామిడికాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Bye bye.